కంచిపట్టు చీరల సామ్రాజ్యం, తెలుగు ప్రజల షాపింగ్ ప్రపంచం వారాహి సిల్క్స్ కూకట్పల్లిలో ఏప్రిల్ 4న గొప్ప ప్రారంభం.
ఎండలతో అల్లాడుతున్న ప్రజలకు వాతావరణ శాఖ గుడ్ న్యూస్ చెప్పింది. ఏప్రిల్ 3 తర్వాత బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందన్నారు. ఇది వాయుగుండంగా మారి దక్షిణ కోస్తా, ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనించవచ్చని భావిస్తున్నారు. దీని ప్రభావం గురించి ఇప్పుడు ఖచ్చితంగా చెప్పలేమని, అయితే రాష్ట్ర వ్యాప్తంగా సోమ, మంగళ, బుధవారాలలో విస్తారంగా వర్షాలు పడే అవకాశం ఉందని పేర్కొంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఎండల నుంచి ఉపశమనం లభించే అవకాశం కనిపిస్తోంది. భారత వాతావరణ శాఖ నుంచి తాజా సమాచారం ప్రకారం బంగాళాఖాతంలో ఏప్రిల్ మొదటి వారంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఈ వాతావరణ వ్యవస్థ సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు అనుకూలంగా ఉండటం వల్ల బలపడే ఛాన్స్ ఉందని నిపుణులు చెబుతున్నారు. ఈ అల్పపీడనం ఒకవేళ వాయుగుండంగా మారితే దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, బాపట్ల, తూర్పుగోదావరి, విశాఖపట్నం వంటి ప్రాంతాలలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ ప్రాంతాలలోనూ మోస్తారు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ 3 తర్వాత బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే సూచనలు ఉన్నాయని ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ అల్పపీడనం వాయుగుండంగా బలపడి దక్షిణ కోస్తా, ఆంధ్రప్రదేశ్, ఉత్తర తమిళనాడు తీరాల వైపు పయనించే అవకాశం ఉందని వారు అంచనా వేస్తున్నారు. ఈ పరిణామంతో ఏపీ వ్యాప్తంగా సోమవారం, మంగళవారం, బుధవారం విస్తృతంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తెలిపారు. ఈ వర్షాలు రాష్ట్రంలోని చాలా ప్రాంతాలలో ఉష్ణోగ్రతలను తగ్గించి ప్రజలకు ఎండల నుంచి కొంత ఊరటను కల్పించవచ్చు. హైదరాబాద్ వాతావరణ కేంద్రం బులెటిన్ వివరాల ప్రకారం ఏప్రిల్ 1వ తేదీ వరకు పొడి వాతావరణం ఉండనుంది. ఏప్రిల్ 2వ తేదీన రాష్ట్రంలోని పలుచోట్ల ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ అయ్యాయి. మంచిర్యాల, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, మెదక్ జిల్లాలలో కూడా వర్షాలు పడనున్నాయి. ఈ జిల్లాలకు ఎల్లో హెచ్చరికలు జారీ అయ్యాయి. ఏప్రిల్ 3, 4 తేదీలలో రాష్ట్రంలోని పలుచోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఎలాంటి హెచ్చరికలు లేవు. ఎల్లో, ఆరెంజ్ హెచ్చరికలు జారీ అయిన జిల్లాలలోని రైతులు జాగ్రత్తగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. పంట నష్టం వాటిల్లకుండా చూసుకోవాలని సూచించారు.
మరోవైపు తెలంగాణలో వడగాలులు, అధిక ఉష్ణోగ్రతల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. కొన్ని ప్రాంతాలలో ఉదయం నుండి సాయంత్రం వరకు ఉష్ణోగ్రతలు మరింత పెరిగిపోతున్నాయి. ఇలాంటి సమయంలో హైదరాబాద్ వాతావరణ శాఖ ఈ తేలికపాటి వర్షాల ప్రకటనతో ప్రజలకు కొంత ఊరట కలిగిస్తోంది. అయితే రాబోయే 3 రోజుల్లో ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీలు పెరిగే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇటీవల కురిసినటువంటి అకాల వర్షాలు మిశ్రమ ప్రభావాన్ని చూపించాయి. వర్షాలతో కొన్ని ప్రాంతాలలో రైతులు తీవ్రంగా నష్టపోయారు. పంట నష్టం అధికంగా చోటు చేసుకుంది. రైతులు పంటల విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. అయితే ఏపీలో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తాకు అమరావతి వాతావరణ కేంద్రం రెయిన్ అలర్ట్ ఇచ్చింది. అంతర్గత కర్ణాటక నుంచి దక్షిణ తమిళనాడు వరకు ఉన్న ద్రోణి ప్రభావం దీనికి కారణమని పేర్కొంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.